అందరికీ నమస్కారం అండి. మరి ఒక చిట్కాతో మీ ముందుకు వచ్చాను. అదేమంటే పిల్లలు పక్క తడపటం, చిన్నపిల్లలు కాదు కానండి, 10 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత కూడా, ఇంకా కొంచెం పెద్ద వయసు వచ్చినా కూడా పక్కలో పాస పోసేటువంటి సమస్య కొంతమందికి ఉంటుందండి. ఇది న్యాచురల్ పద్ధతిలో తగ్గించుకుందాం అనుకునేటువంటి వారికి ఒక మంచి చిట్కా అండి. అదేమంటే తినే దొండకాయ కొంతమంది అక్కడక్కడ పెంచుతుంటారు దొడ్లో, లేదంటే తోటలు ఉంటాయండి. తినే దొండకాయ, కూర దొండకాయ ఆకు ప్రతిరోజు ఫ్రెష్గా దొరుకుద్ది అనుకునేటువంటి వాళ్ళు ఒక 4-5 ఆకుల్ని దంచి దాన్ని రసాన్ని తీసి ఒక స్పూను ఆ రసం ఒక మంచి కప్పు, ఒక కప్పు మంచి పెరుగులో, ఒక కప్పు మంచి పెరుగులో ఈ స్పూను రసాన్ని కలిపి రోజు ఉదయం పూట పరగడుపునే తింటూ ఒక గంట వరకు ఏమీ తీసుకోకుండా ఉంటే ఆటోమేటిక్గా చేస్తూ ఉంటే మానేస్తారండి. తెలియకోకుండా నైట్లో పాస పోసేటువంటి ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. రోజు తినే దొండకాయ ఆకు మనకెక్కడ దొరుకుద్ది అనుకుంటే ఒక్కసారే కొన్ని ఆకుల్ని వాళ్ళ దగ్గర నుంచి మనం సేకరించి వాటిని చక్కగా నీడపట్టున ఎండబెట్టి పొడి చేసుకుని జల్లించి మెత్తగా పొడి చేసుకుని ఒక డబ్బాలో పెట్టుకుని ఒక కప్పు పెరుగు, మంచి పెరుగులో ఒక పావు స్పూను, రోజు ఒక పావు స్పూను ఆ పెరుగులో కలుపుకుని తింటూ ఉంటే ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. లేదు అవి మనకి అవకాశం కుదరదు అనుకున్నటువంటి వారు నీసు తినేటువంటి వారికి మరి ఒక చిట్కా చెప్తానండి. నీసు తినేటువంటి వారికి, నాన్ వెజ్ తీసుకునేటువంటి వారికి సముద్రపు పీతలు చాలామందికి తెలుసు. పీత, వాటిని మండ పీతలు అంటారు, లేదా బాడి పీతలు అంటారు. నల్లగా ఉంటాయండి పీతలు. ఆ పీత నిప్పుల మీద కాల్చి పై పొట్టంతా తీసేస్తే పూశంకులు అంటారు. శంకులు రెండు సైడ్లు ఉంటాయండి, అటు సైడ్ ఇటు సైడ్ ఉంటాయి. పూశంకులు అంటారు వాటిని. ఆ పూశంకుల్ని కాల్చిన తర్వాత ఆ పూశంకుల్ని తినేస్తే అట్లా వారానికి ఒకసారో 10 రోజులకు ఒకసారో అట్టా ఒక 2 ట్రిప్పులు 3 ట్రిప్పులు చేస్తే ఈ పక్క తడిపేటువంటి సమస్య, నిద్రలో పాసపోసే సమస్య నుంచి బయటపడవచ్చండి. నేనైతే ఈ పూశంకుల సమస్య నుంచే బయటపడటం జరిగింది నా చిన్నతనంలో. కాబట్టి తినే దొండకాయ ఆకుతో చేసుకుందాం అనుకునేటువంటి వారు అట్లా, నీసు తిని తగ్గించుకుందాం అనుకునేవారు ఇట్లా. మీకు ఏది నచ్చితే అది న్యాచురల్ పద్ధతిలో తగ్గించుకుందాం అనుకునే వారికి ఇది ఉపయోగించుకుని పిల్లలు పక్క తడుపుతున్నారు, పక్కలో పాసపోస్తున్నారు అని ఈ సమస్య నుంచి బయటపడాలని తెలియజేస్తూ, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా వీడియోని ఫాలో అవ్వమని తెలియపరుస్తూ అందరికీ ధన్యవాదాలు.